ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు తమ లీలలతో మానవుల శారీరక మానసిక సమస్యలను పరిష్కరించి వేలాది జనులను తమ దివ్య ప్రేమ పాశంతో బంధించి వారిలో మానసిక పరివర్తన తెచ్చి వారి జీవితాలను ధర్మ పథంలో ప్రవేశపెడుతున్నారు. దక్షిణ ఆస్ట్రేలియాలో నివసించే దంపతులు 1964లో భారతదేశం వచ్చి అరవింద మహర్షి, రమణ మహర్షి ఆశ్రమాలు సందర్శించి అక్కడ కొంతకాలం ఉండి భారతీయ ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి ఆ తర్వాత భగవాన్ బాబా వారి అద్భుత లీలల గురించి వింటారు. ఆ దంపతులలో భర్తకు ముందుగా స్వామి లీలను అనుభూతి చెందే భాగ్యం కలిగింది. వారు ఆస్ట్రేలియా నుండి నేరుగా పుట్టపర్తి వెళ్ళాలనే ఆశయంతో మద్రాసులో విమానం దిగుతారు. అక్కడ రవాణా శాఖ వారు సమ్మెలో ఉండటాన మద్రాసులో నిలిచిపోవలసి వస్తుంది. అడయార్లోని ఒక వసతి గృహం బాల్కనీలో దోమతెర వేసుకుని నిద్రిస్తాడు అతను. ఉదయం లేచేసరికి అతడు కప్పుకున్న దుప్పటి మీద, పడక మీద అనేక చెట్ల ఆకుపచ్చని ఆకులు రాలి ఉంటాయి. దోమతెర మీద ఒక్క ఆకు కూడా ఉండదు. దోమతెర లోపలికి ఆకులు ఎలా వచ్చాయో అతనికి అర్థం కాదు. ఆ ఆకుల మీద పసుపు, కుంకుమ, మంచి గంధము పూయబడి అద్భుతమైన సువాసనతో ఉంటాయి. ఎవరైనా వచ్చి వేసే ఆస్కారమే లేకుండా బాల్కనీ తలుపులు మూసి ఉంటాయి. ఆ రాత్రంతా స్వామి గురించి, ఆయన దర్శనం కాలేదనే తలంపులతో గడపటాన స్వామి తనను తమ సన్నిధికి రమ్మని చేసిన మహిమ అయి ఉండవచ్చని అతడు భావిస్తాడు. ఆ మరునాడు పుట్టపర్తికి వెళ్ళగా స్వామి వారికి ఇంటర్వ్యూ ప్రసాదించి అతడేమీ చెప్పకుండానే ఆ పచ్చని ఆకులు నా పిలుపేనని గ్రహించావు, సంతోషం అంటారు స్వామివారు. స్వామి లీలా మహిమను, స్వామి విభూతి ఘనతను తెలిపే మరొక సంఘటన అతడికి కలుగుతుంది. అతడు తన స్వదేశాన్ని చేరాక సిడ్నీలోని ఉండే మాయన్ వేన్బర్గ్ అనే మహిళకు వచ్చిన ఆప్టాస్టిక్ ఎనీమియా అనే వ్యాధికి ఏ చికిత్స పనిచేయక త్వరలో ఆమె మరణిస్తుందని వైద్యులు చెప్తారు. అప్పుడు ఇతను మందులన్నీ మానేసి స్వామి విభూది ఇచ్చి నీళ్లలో కలుపుకొని త్రాగమంటాడు. ఆమె ప్రతిరోజు అలా త్రాగుతుంది. ఒక్క సంవత్సరంలో ఆమెకు వ్యాధి పూర్తిగా నయం కావడంతో స్వామి విభూది మహిమను తెలుసుకొని స్వామి దర్శనానికి, ఆ విభూతికి అక్కడి జనం ఇండియాకు పరుగులు తీయడం స్వామి మహిమ కాక మరేంటి?
ఆ దక్షిణ ఆస్ట్రేలియా దంపతులు ఎవరంటే man of miracles, Saibaba the avatar, invitation the glory అనే స్వామి మహిమలను గురించిన గ్రంథములు రచించిన విదేశీ భక్తుడు హోవర్డ్ మర్ఫెట్, అతని భార్య ఐరిష్.